అద్భుతాలు చేసే వాళ్ళంతా దేవుళ్ళనే అర్థమా అండి? అద్భుతాలు చేసే వాళ్ళని దేవుళ్ళు అనరు, మెజిషియన్స్ అని అంటారు. మీరు టాలెంట్ షోస్లో చూస్తూ ఉండండి, వాళ్ళు కూడా మనకి సంబంధించిన ఎన్నో విషయాలు చెప్తూ ఉంటారు, మన మనసును కూడా చదివి చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సిద్ధులేమో అండి. భగవంతుడు అటువంటి పనులు చెయ్యరు. మీకు ఒక విషయం చెప్తాను. శ్రీల ప్రభుపాదుల వారిని ఒకసారి ఒకళ్ళు అడిగారనమాట, అయ్యా మీరు ఏదన్నా మ్యాజిక్ చేసి చూపించండి అని అంటే ప్రభుపాదుల వారు అన్నారు, ఇంతమంది పాశ్చాత్య దేశస్తుల యొక్క హృదయాన్ని మార్చాము, దీనికంటే గొప్ప మ్యాజిక్ ఇంకేముంటుందని. మనకి ఆధ్యాత్మిక ప్రయాణంలో హృదయము పరివర్తన జరగాలండి, ధార్మికంగా నడవాలి. అది ఆధ్యాత్మిక మార్గం యొక్క ఫలం. కానీ ఏదో ఎక్కడికో వెళ్ళి ఆ మ్యాజిక్ని అనుభవించటం ఆధ్యాత్మికమైన ఫలితం కాదండి. దాన్ని తెలుసుకోండి. మూర్ఖంగా ఉండకుండా మంచి మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. నిజమైన ఆధ్యాత్మికత అంటే ఏంటో తెలుసుకుందాం. గీతా భాగవతాదుల నుంచి మనం ధర్మం అంటే ఏంటో తెలుసుకుందాం.